ఎంతో పెద్ద మనసు చేసుకొని డబ్బులు లాస్ వచ్చిందా, లాభం వచ్చిందా, జీతం పడుతుందా పడట్లేదా, కూలి అయినా గిట్టుబాటు అవుతుందా పడట్లేదా అనేది చూడకుండా వాళ్ళకు 1000 2000 నెలకి ఇస్తా ఉన్నారు. ప్రధానమంత్రికి ఎంత, ముఖ్యమంత్రికి ఎంత, ఒక్కొక్క మంత్రికి ఎంత జీతం, జీతాలు పోను వాళ్ళు సంపాదించుకునేది ఎంత, ఇదంతా చూసినప్పుడు ఎంత అన్యాయం జరుగుతుంది స్కీమ్ వర్కర్లకు అనేది మనం అర్థం చేసుకోవాలి. కింది స్థాయిలో ఉన్నటువంటి కార్మికులకు, కర్షకులకు, ఈ మధ్యలో రైతాంగాన్ని కూడా నష్టం చేసేటటువంటి పని.
కార్మికులకు హాని కలిగించే నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను.
మధ్యాహ్న భోజన వర్కర్లకు పరిష్కరించాలి.
రద్దు చేయాలి 49 జీవోని.
అమలు చేయాలి గిరిజన చట్టాలను, గిరిజన చట్టాలను, గిరిజన చట్టాలను, గిరిజన చట్టాలను, గిరిజన చట్టాలను వర్ధిల్లాలి గిరిజన పేదల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు, ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు, నశించాలి రెవెన్యూ అధికారుల లంచగొండితనం, లంచగొండితనం, రెవెన్యూ అధికారుల లంచగొండితనం, రెవెన్యూ అధికారుల మెతక వైఖరి, రెవెన్యూ అధికారుల మెతక వైఖరి, రెవెన్యూ అధికారుల మెతక వైఖరి.
అమలు చేయాలి. అమలు చేయాలి.
ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు, పంచాలి ప్రభుత్వ భూములను గిరిజనులకు, ప్రభుత్వ భూములను గిరిజనులకు, ప్రభుత్వ భూములను గిరిజనులకు, ప్రభుత్వ భూములను గిరిజనులకు ఇవ్వాలి. ప్రతి కుటుంబానికి 10 ఎకరాల భూమిని, ప్రతి కుటుంబానికి 10 ఎకరాల భూమిని, ప్రతి కుటుంబానికి 10 ఎకరాల భూమిని. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. కాపాడాలి ప్రభుత్వ భూమిని, ప్రభుత్వ భూమిని చర్యలు తీసుకోవాలి. పెద్ద ఆక్రమణ గురైతున్న భూములను వెంటనే, భూములను ఆక్రమిస్తున్న పెద్దలపై వెంటనే, భూస్వాములపై వెంటనే
చర్యలు తీసుకోవాలి.
పెత్తందారులపై వెంటనే ప్రభుత్వ భూమిని కాజేస్తున్న పెత్తందారులపై వెంటనే ప్రభుత్వ భూములను కాజేస్తున్న పెత్తందారులపై చర్యలు, చర్యలు.
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి.
ప్రభుత్వ భూమిని కాజేస్తున్న పెద్దలపై చర్యలు చర్యలు వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
తీసుకోవాలి. తీసుకోవాలి. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు, ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు, పరిష్కరించాలి వలస ఆదివాసీల సమస్యలు వెంటనే, వలస ఆదివాసీల సమస్యలు వెంటనే వలస ఆదివాసీల సమస్యలు వెంటనే, వలస ఆదివాసీల సమస్యలు వెంటనే సస్పెండ్ చేయాలి అవినీతి అధికారులను, సస్పెండ్ చేయాలి అవినీతి అధికారులను, చర్యలు తీసుకోవాలి అవినీతి అధికారులను, అధికారులపై చర్యలు అధికారులపై చర్యలు అధికారులపై చర్యలు కాపాడాలి గిరిజన చట్టాలను, కాపాడాలి గిరిజన చట్టాలను, అమలు చేయాలి గిరిజన చట్టాలను, అమలు చేయాలి గిరిజన చట్టాలను, అమలు చేయాలి గిరిజన చట్టాలను, పంచాలి ప్రభుత్వ భూమిని గిరిజనులకు, పంచాలి ప్రభుత్వ భూమిని గిరిజనులకు, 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 ప్రభుత్వ భూమిని గిరిజనులకు.
ఇవ్వాలి. ఇవ్వాలి. పరిష్కరించాలి. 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 సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. తీసుకోవాలి. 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 కాపాడాలి. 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 అమలు చేయాలి. అమలు చేయాలి. పంచాలి. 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 పంచాలి.
కాపాడాలి గిరిజన చట్టాలను, కాపాడాలి గిరిజన చట్టాలను, అమలు చేయాలి గిరిజన చట్టాలను, అమలు చేయాలి గిరిజన చట్టాలను, అమలు చేయాలి గిరిజన చట్టాలను, అమలు చేయాలి గిరిజన చట్టాలను, కాపాడాలి ప్రభుత్వ భూమిని, ఆక్రమణకు గురైతున్న ప్రభుత్వ భూమిని, ఆక్రమణకు గురైతున్న ప్రభుత్వ భూమిని, జానంపేటలో ఆక్రమిస్తున్న భూస్వాములపై చర్యలు జానంపేటలో ఆక్రమిస్తున్న ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తున్న పెద్దలపై చర్యలు భూస్వాములపై చర్యలు, పెత్తందారులపై చర్యలు, ప్రభుత్వ భూమిని జానంపేటలో కాజేస్తున్న పెత్తందారులపై చర్యలు, జానంపేటలో పెత్తందారులపై చర్యలు, జానంపేటలో పెత్తందారులపై చర్యలు కాపాడాలి ప్రభుత్వ భూమిని, కాపాడాలి ప్రభుత్వ భూమిని, అమలు చేయాలి గిరిజన చట్టాలను, అమలు చేయాలి గిరిజన చట్టాలను, అమలు చేయాలి గిరిజన చట్టాలను.
కాపాడాలి. కాపాడాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. కాపాడాలి. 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 తీసుకోవాలి. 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 కాపాడాలి. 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 అమలు చేయాలి. అమలు చేయాలి.
ఏజెన్సీలో ఉన్న ట్రైబల్ హక్కు ఉంటుంది కాబట్టి ఎప్పటికైనా మాకు ఇంటి స్థలాలు కావాలని మేము ఆ రోజు దరఖాస్తులు ఇచ్చాం. ఎంఆర్ఓ గారికి ఇచ్చాం, కలెక్టర్ గారికి కూడా ఇచ్చాం, పిఓ గారికి కూడా ఇచ్చాం. అవి కూడా మేము రిసిప్ట్లు ఉన్నాయి. కాకపోతే మేము ఎదురు చూస్తున్నది ఏంటంటే ఇన్ని రోజులు ట్రైబల్కే ఇస్తారని మేము అనుకున్నాం. ఇప్పుడు అక్కడున్న పెత్తందారులు, భూస్వాములు లాంటి వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడున్న భూమిని అక్రమంగా ఇల్లు కట్టడం. అటు జామాయిల చెట్లు ఉన్నాయి చాటున, జామాయిల చెట్ల చాటున అక్రమంగా కట్టుకుంటూ వస్తున్నారు. మేము మొన్న మీ దృష్టికి కూడా తీసుకొచ్చాం ఎంఆర్ఓ గారు. అంటే గతంలో తెలియదు కాబట్టి మళ్ళీ మీ ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకొచ్చి, సార్ పరిస్థితి జరుగుతుంది, మీరు వచ్చి ఒకసారి చూడండి సార్ అంటే వచ్చారు, చూశారు. కానీ మళ్ళీ ఆపమన్నారు, కానీ మళ్ళీ కడుతూనే ఉన్నారు ఇళ్ళను. మేము అక్కడున్న ప్రభుత్వ భూమి ఏజెన్సీలో ప్రభుత్వ భూమి ఒక్కొక్కరు ఇళ్ళల్లా వచ్చి చూడండి సార్, పెళ్ళిళ్ళు అయ్యి ఒక్కొక్కరికి నలుగురు కొడుకులు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే అందులో ఇరుక్కుని ఉంటున్నారు. మరి మేము కొనుక్కోవాలని అంటే మరి కొనే స్తోమత లేదు కాబట్టి ప్రభుత్వ భూమి మనకి ఎట్లా హక్కు ఉంటుంది కాబట్టి అని చెప్పి మేము ఇల్లు ఇవ్వాలని ఎంతో ఎదురు చూస్తే ఎదురు చూసిన ఆశలు నిరాశలని ఇప్పటికైనా తమరు మీ దగ్గరకు వచ్చిన దృష్టి ఏంటంటే దాన్ని పరిశీలించండి. మొన్న ఇచ్చిన పిటిషను, ఆ పిటిషను ఆ సరహద్దులు ఏరే ఉన్నాయి, భూమి ఏరే ఉన్నది, వీళ్ళు చూపెట్టడం ఇక్కడ చూపెట్టి ఇళ్ళు కడుతున్నారు. దాన్ని మీరు వెంటనే వెంటనే దాన్ని పరిశీలించేసి పేద ప్రజలకి ఇంటి స్థలాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్.
ఇక్కడ పినపాక మండలం పూర్తిగా ఏజెన్సీ మండలం. ఏజెన్సీలు అంటే ఇక్కడ పిట్ట పిట్ట కూత గుయ్యాలన్నా సరే గిరిజనుడి ఆదివాసీ పర్మిషన్ లేకుండా పిట్ట కూడా కూత కూర్తానికి వీల్లేదు. పుట్ట మీద హక్కు, చెట్టు మీద హక్కు, నీటి మీద హక్కు, అడవి మీద హక్కు, ప్రతి ఒక్క దాని మీద కూడా గిరిజనుడికే హక్కు ఉంటా ఉంది. అది చట్టాలు చెప్తా ఉన్నాయి. మన పూర్వీకులు అమరులైనటువంటి ఎన్నో పోరాటాలు చేసి అమరులైనటువంటి అల్లూరి సీతారామరాజు, కొమరం భీం, అదేవిధంగా సోయం గంగులు, కణితి బుల్లయ్య, ఇట్లాంటి వాళ్ళు మహానుభావులు. వాళ్ళు పోరాటం, వాళ్ళకు చదువు రాకపోయినా భవిష్యత్తు తరాల కోసం ఆదివాసీల కోసం మంచిగా ఉండాలా, వీళ్ళు అమాయకులు, వీళ్ళని అన్యాయం చేస్తారు వలసవాదులు అని చెప్పేసి వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి చట్టాలని పోరాటాలు చేసి చట్టాలను రక్షిస్తే ఈనాడున్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం అవినీతికి వాళ్ళు ఇచ్చేటటువంటి మోసేతి నీళ్లు తాగేసి దాన్ని మొత్తం చట్టాలు మొత్తం కూడా కూని చేసేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎట్ట జరుగుతూ ఉంది?
2021లో అక్కడ ప్రభుత్వ భూమిని 70 లక్షల రూపాయలకు అమ్మారు దొంగలు. ఏ పార్టీలో ఉన్నా అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో కొంతమంది ఉండటం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో పెద్ద పార్టీలు కాబట్టి దాంట్లో ఉండటం, దాంట్లో దీంట్లో ఉండటం, పెత్తందారులు వాళ్ళకి ఎటుపోయినా అధికారం వాళ్ళది, ఎటుపోయినా పెత్తనం వాళ్ళది, ఎటుపోయినా కూడా సంపాదన వాళ్ళది. దోచుకున్నంత దాచుకోవటం కోసం ఎత్తుగడేసి అటు ఇద్దరు ఇటు ఇద్దరు ఉంటారు. వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు వీళ్ళు, వీళ్ళకి ఆపద వచ్చినప్పుడు వాళ్ళు. ఆ రకంగా 2021లో 70 లక్షల రూపాయలకు భూములు కొనుగోలు ప్రభుత్వ భూమిని అమ్మితే ప్లాట్లు చేసి అమ్మారు. ఒక్కొక్క సెంటు 1.5 లక్ష 2 లక్షల రూపాయల చొప్పున అమ్మారు. అమ్మితే దాన్ని అడ్డుకున్నాం. గిరిజనుల 250 కుటుంబాలు మొత్తం అక్కడ పోయి అడ్డుకొని, ఈ ప్రాంతంలో ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వాడికి ఇక్కడ సర్టిఫికెట్ ఇవ్వాలంటే చట్టం ఒప్పుకోదు, ఇస్తే మా ఉద్యోగాలు పోతాయి అంటారు. ఓకే, చట్ట ప్రకారం ఒప్పుకోదు, ఉద్యోగాలు పోతాయి. అటవీ హక్కుల చట్టంలో పట్టా ఇవ్వమంటే ఇవ్వడు. ఫారెస్ట్ వాడు వచ్చి బెదిరిస్తాడు, రెవెన్యూ వాళ్ళు సర్టిఫికెట్లు ఇవ్వరు. ఇక్కడ ఉండటానికి వీలు లేదని చెప్పేసి అంటారు. మరి ఉంటే ఏమంటారంటే వాళ్ళు ఇక్కడ ఉంటే మాత్రం వాళ్ళ చట్టం ఒప్పుకోదు, లేకపోతే వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తే మా ఉద్యోగాలు పోతాయి. మరి ఇక్కడ ఎందుకు కాపాడట్లే? ఏజెన్సీలో ఏజెన్సీ అలవెన్స్ తీసుకుంటారు. ఇప్పుడు మన తహసీల్దార్ గారు ఉన్నాడు, మొన్ననే వచ్చిండు, ఇంతకుముందు మన ఆర్ఐగా పనిచేశాడు, చాలా మంచి సారు. పక్కెమటి ఎంపీఓ గారు వచ్చిండు, మంచోళ్ళే. ఏ మంచి అయినా సరే మీ దగ్గర చిత్తశుద్ధి లేకుండా కుదరదు. ఆ రకంగా 2021లో మనం పోరాటం చేసిన ఫలితంగా వాళ్ళు వేసిన గుడిసెలను మొత్తం కూలగొట్టారు. కూలగొట్టిన తర్వాత ఇన్ని సంవత్సరాలు మంచిగానే ఉంది, ఏదో జామాలు పెరుగుతుంది, బాగానే ఉంది. మళ్ళీ ఇప్పుడు ఒక 10-15 రోజుల నుంచి అని చుట్టూ ఫెన్సింగ్ వేశాడు. చిన్నగా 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 పెద్ద పాము కాక ఎట్ట చేస్తుందో అట్ట చేస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏ కళ్ళు గుడ్ల పలిచి చూస్తానరా? చట్టానికి ప్రభుత్వ భూమిని కాపాడాలిగా మీరు ఏం చేస్తా ఉన్నారు? పోనీ మీకు దృష్టికి రాలే, వాళ్ళు దొంగతనంగా ఎట్టొట్టో వేస్తాను, రోడ్డు పక్కనే వేస్తారు, మీరు గమనించలేకపోయారు. ఇంతకుముందు ఉన్న సిబ్బంది రెవెన్యూలు కూడా లేరు, ఇప్పుడు గమనించలేకపోయారు. బాధ్యత గల పౌరులుగా ఏజెన్సీలో ఏజెన్సీ చట్టాలు కాపాడాలా, గిరిజనుల హక్కులు కాపాడాలనేటటువంటి ఒక బాధ్యత గల వ్యక్తులుగా మేము వచ్చి తహసీల్దార్ గారికి చెప్పినాం, సార్ ఇక్కడ ప్రభుత్వ భూమి ఫలానా ఇటు జరిగింది, దాన్ని కాపాడలేక ఇట జరుగుతూ ఉంది, దొంగలు దొంగలు అన్ని కలిసి ఊళ్ళు పంచుకున్నట్టుగా భూమిని ఇట చేశారు, మీరు దాని మీద ఎంక్వైరీ చేయండి, దాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి అంటే ఎమ్మటే ఆర్ఐ గారు తహసీల్దార్ గారు ఎమ్మటే పోయారు. పోనైతే పోయారు. పోయిన తర్వాత ఆయన అడిగారు. ఆయన అడిగితే ఆయన ఇగో ఈ కాగితానికి సంబంధించిన వాళ్ళకు ఇది పెట్టిండు, ఈ కాగితం పెట్టిండు. ఈ కాగితం పెట్టిన తర్వాత దీంట్లో ఏముందట, దాంట్లో పోద్దని ఉండట. వీళ్ళు పిల్లిగాంక పిల్లికి వేడి నీళ్ళు పిల్లిగాంక తాగితే మూతి గాలినట్టుగా దాన్ని తెరవపోకుండా పనిచేశారు. మనకు కూడా ఏం చెప్తారు, మనకు ఇంగ్లీష్ రాదా, తెలుగు సక్రమంగా చదువుకోమైతుంది. వీళ్ళు ఏం చేశారు, వాళ్ళ దాంట్లో పోతే మా కేసులు అయితే మేము పోము, కంటెంప్ట్ కోర్టు అయితే అని చెప్పేసి అన్నారు. ఒక బాధ్యత గల్లగా మేము వచ్చి చెప్తే దాని పూర్తి స్థాయిలో మిమ్మల్ని వాళ్ళని కొట్టమని చెప్పినామా? వాళ్ళ మీద కేసులు పెట్టమని చెప్పినామా? కనీసం ప్రాథమిక అంచనా, ప్రాథమిక ఎంక్వైరీ అన్న కూడా చేయాలి కదా. ప్రాథమిక విచారణ కూడా చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. ప్రాథమికంగా ఒక చెప్పితే, ఒక సంఘం నుంచి అని చెప్పితే కనీసం పోయి అది భూమి అదా కాదా అనేది కూడా పరిశీలన చేయనటువంటి దుస్థితి ఈనాడు రెవెన్యూ డిపార్ట్మెంట్లు, ఏజెన్సీలో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులకు ఉన్నది. ఇది ఒకటి ఇట్లుంది. ఇది ఇట్లుండగా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి మీ గిరిజన సంఘం నాయకుడు ఫోన్ చేసి చెప్పాడు, సార్ పలానా చోట అక్కడ ఇది ఉంటున్నదే, మా బాధ్యత ఏం లేదు, మీకు ఇల్లు మీ పర్మిషన్ లేకుండా ఇల్లు కడతారండి, అది ప్రభుత్వం ఇల్లు కడతారంటే మాది ఏం లేదు బాధ్యత, ఎంఆర్ఓ గారు చూసుకోవాలా అంటే అవినీతి అధికారులు వీళ్ళందరూ కుమ్మక్కై చేసేటటువంటి డొల్లతనం. వీళ్ళ గిరిజన చట్టాలు కాపాడేది, వీళ్ళ గిరిజనులకు న్యాయం జరిగేది, న్యాయం చేసేది, ఇది జరగదు.